WorldFameusWriter పెద్ద కథ చివరి భాగం. రచన తాత మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. ఒక పేరున్న పత్రికకు మొదటి కథను పంపించాడు ఆనందరావు. ఆ మొదటి కథ ఆమోదం పొంది ఆ పత్రికలో అచ్చువేశారు. అప్పటి నుండి ఇక అడపాదడపా రచనలు చేస్తూనే ఉన్నాడు ఆనందరావు. అన్నీ ప్రచురణ అయ్యాయి. రచనలు చేయడంలో ఆనందరావుకు సలహాలు సూచనలు ఇచ్చేది భార్య సావిత్రి. వారి పెళ్లి చూపుల్లో కూడా కవి చమత్కారం చూపించాడు ఆనందరావు. సన్మానం కోసం ఎదురు చూస్తున్నాడు. ఇక WorldFameusWriter పెద్ద కథ చివరి భాగం వినండి. అనుకున్న కొన్ని రోజులకే మీ పత్రిక వారు ఆనందరావుకు సన్మానం ప్రకటించారు. పెద్ద ఫంక్షన్ హాల్లో ప్రముఖుల ముందు ఆ సన్మానం జరిగింది. సావిత్రి ఆనందానికి అవధుల్లేవు. దామిని కూడా అక్కడికి వచ్చింది. అక్కడ సన్మానంలో ఆనందరావును చూసిన దామిని చాలా ఆనందపడింది. ఆనందరావు గారు, మీ రచనలు చదివిన స్ఫూర్తితో నేను కూడా చిన్న చిన్న రచనలు చేయడం మొదలుపెట్టాను అంది దామిని. చాలా సంతోషం దామిని అన్నాడు ఆనందరావు. మీరు నాకు ఒక మాట ఇవ్వాలి. ఇకపైన మీరు నాకు గురువుగా ఉండి మీ సలహాలు సూచనలు నాకు అందించాలి. కాదనకండి. మీరైనా చెప్పండి సావిత్రి గారు అంది దామిని. ఏమండి, ఒప్పుకోండి, ఇది మీకు చాలా మంచిది కూడా అంది సావిత్రి. నువ్వు చెబుతున్నావు కాబట్టి ఓకే చేస్తున్నాను అన్నాడు ఆనందరావు. చాలా thanks Guruji అంది దామిని. కొన్ని రోజుల తర్వాత ఒక టీవీ ఛానల్ వారు ఆనందరావుని ఇంటర్వ్యూకి పిలిచారు. ఇప్పుడు మనం ప్రముఖ రైటర్ ఆనందరావు గారిని ఇంటర్వ్యూ చేద్దాం. నమస్తే ఆనందరావు గారు, ఈరోజు మీరొక ఫేమస్ రైటర్. మీకు ఈ మధ్య ఒక పత్రిక వారు సన్మానం కూడా చేశారు. ఎలా ఫీల్ అవుతున్నారు? చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అన్నాడు ఆనందరావు. రచనలు చేయడానికి మీకు స్ఫూర్తి ఎవరు అడిగారు. చిన్నప్పటి నుంచి కథలు కవితలు అంటే చాలా ఇష్టం. ఎన్నో పుస్తకాలు చదివాను. వాటి నుంచి ప్రేరణ పొంది నేను కూడా రాయడం మొదలుపెట్టాను. పెళ్ళైన తర్వాత ఇప్పుడు నా భార్య నాకు చాలా సపోర్ట్ ఇస్తోంది చెప్పాడు. అయితే మీరు రచనలు ఏ టైంలో ఎక్కువగా చేస్తారు? కథ స్ఫురించిన వెంటనే రాయడం మొదలు పెడతాను. అది పగలైనా రాత్రైనా అర్ధరాత్రైనా సరే చెప్పాడు. మీరు నిజంగా చాలా గ్రేట్. మరి ఒక కథ కానీ నవల కానీ రాయడానికి మీకు ఎంత టైం పడుతుంది ప్రశ్నించారు. గంటలో రాసిన కథలు ఎన్నో, ఎక్కువ టైం తీసుకుని రాసిన కథలు కూడా చాలానే ఉన్నాయి. నవలలైతే జాగ్రత్తగా కొంచెం టైం తీసుకుని రాస్తాను. మా ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా thanks. మీరు ఇంకా ఏమైనా చెప్పాలని అనుకుంటున్నారా ఆనందరావు గారు అడిగారు. నేను ఇంకా జీవితంలో సాధించాల్సినవి చాలా ఉన్నాయి, అప్పుడు మళ్ళీ కలుద్దాం చెప్పాడు. ఆల్ the best Anandarao గారు. మా ఛానల్ తరఫున ప్రేక్షకుల తరఫున ఆనందరావు గారికి శుభాకాంక్షలు.
మరొక రోజు, హలో ఆనందరావు గారు, మీ ఇంటర్వ్యూ చూశాను, కంగ్రాట్స్ అండి. మీరు మా పత్రికలో ఒక మంచి వెబ్ సిరీస్ రాయాలి, కాదనకండి. నేను రాయదలుచుకోలేదు కృష్ణగారు అన్నాడు ఆనందరావు. అదేమిటి అలాగనేశారు? గతంలో మీ పత్రికకు రాసిన కథలు, వెబ్ సిరీస్కి మీరు చేసిన ప్రచారం జనాల్లోకి అంతగా వెళ్ళలేదు. ఎంతసేపు ఆడవారు రాసిన వాటికే తెగ పబ్లిసిటీ ఇస్తారు, వారికే సన్మానం కూడా చేస్తున్నారు. మమ్మల్ని అసలు పట్టించుకోలేదు బాధగా అన్నాడు ఆనందరావు. ఆడవారు రాసిన వాటికి పబ్లిసిటీ ఎక్కువ చేస్తే లేడీస్ సెంటిమెంట్తో పత్రిక బాగా ఎదుగుతుందని అంతే, మిమ్మల్ని అవమానించాలని కాదు. నెక్స్ట్ సన్మానం మీదే. ఎక్కువగా, తొందరగా, పర్ఫెక్ట్గా వెబ్ సిరీస్ రాసేది మీరు ఒక్కరే ఉన్నారు. ఇప్పుడు మీకు చాలా పేరు కూడా వచ్చింది. కావాలంటే మీకోసం బోలెడంత పబ్లిసిటీ చేస్తాను అన్నాడు ఆయన. నాకిప్పుడు సన్మానం అవసరం లేదు. ఇప్పుడు పాన్ ఇండియా మూవీ నడుస్తున్న రోజులు. నాకేమో ఈ ఒక్క సిటీలోనే పేరొచ్చింది. అయితే ఏం చేయాలో చెప్పండి, మీరు మాత్రం మా పత్రికకు మంచి వెబ్ సిరీస్ రాయాలి అని అడిగారు కృష్ణగారు. అలాగే రాస్తాను, కానీ దాన్ని పాన్ ఇండియా లెవెల్లో పబ్లిష్ చేయాలి. అంటే అన్ని భాషల్లోకి అనువాదం చేసి అన్ని చోట్ల రిలీజ్ చేయాలి అన్నాడు ఆనందరావు. అలా చేయాలంటే అనువదించడంలో భాషా ప్రావీణ్యం ఉన్నవారు కావాలి చెప్పారు కృష్ణగారు. మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, కనీసం తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాషల్లో అయినా పబ్లిష్ చేయాలి అంతే. నెక్స్ట్ టైం నా ఇంటర్వ్యూ అందరూ బీబీసీలో చూడాలి. అలాగే లేండి, ముందు మీరు వెబ్ సిరీస్ స్టార్ట్ చేయండి అన్నారు కృష్ణగారు. వెబ్ సిరీస్ పూర్తయిన ఆనతి కాలంలోనే ఆనందరావుకు పేరు ప్రఖ్యాతులు బాగా వచ్చాయి. అంతా మీ పత్రిక వారు చేసిన సన్మానం పుణ్యమేనని ఎప్పుడూ గుర్తు చేసుకుంటాడు ఆనందరావు. ఒకరోజు అనుకోకుండా ఎవరో ఆనందరావు ఇంటి కాలింగ్ బెల్ కొడుతున్నారు. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ఆనందరావు వెళ్ళి తలుపు తీశాడు. వచ్చిన వారిని చూసిన తర్వాత ఆనందరావుకు నోట మాట రాలేదు. లోపలికి రావచ్చా ఆనందరావు గారు అని అవతల నుంచి అడిగారు. ఎంత మాట, రండి రండి కూర్చోండి. సమయానికి ఇంట్లో ఎవరూ లేరు, ఏం తీసుకుంటారు అని అడిగాడు ఆనందరావు. ఏం పర్వాలేదు, ఇంతకీ నన్ను గుర్తుపట్టారా అడిగాడు ఆయన. ఎంత మాట, మీరు the great director Nagendra Mouli, pan India director. మీరు తీసిన సినిమాలతో మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు వచ్చింది. మీకు నేను వీర అభిమాన్ని. అలాంటిది మీరే మా ఇంటికి రావడం అంటే అంతా నా అదృష్టం. ఇటు పక్క షూటింగ్ ఉంటే మిమ్మల్ని కలిసిపోదామని వచ్చాను అన్నారు నాగేంద్రమౌళి. అంతా నా అదృష్టం అన్నాడు ఆనందరావు. మీరు రాసిన వెబ్ సిరీస్ చదివాను, బాగా వచ్చింది. నేను నెక్స్ట్ తీయబోయే పాన్ ఇండియా మూవీ కోసం మీరు ఒక కథ రాయాలి, రాస్తారా అడిగారు. దేవుడే దిగివచ్చి వరం ఇస్తారంటే వద్దంటానా చెప్పండి, తప్పకుండా అన్నాడు ఆనందరావు. ఇదిగోండి అడ్వాన్సు, కథ అయిపోగానే చెప్పండి.
అలాగే నాగేంద్రమౌళి గారు. ఆనందరావు ఆ కథను చాలా బాగా రాశాడు. అతి తొందరలోనే సినిమా సెట్స్ మీదకు వెళ్ళింది. ఆ తర్వాత రిలీజ్ అయిన సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఆనందరావు అనుకున్న దానికన్నా పాపులారిటీ చాలా ఎక్కువ వచ్చింది. ఇప్పుడు ఆనందరావు ఒక పాన్ ఇండియా రైటర్. అతి త్వరలోనే సినిమాలు వేరే దేశాల్లో కూడా బాగా పాపులర్ అయ్యి ఆనందరావు కథలకి, స్క్రిప్ట్ రైటింగ్కి చాలా ఫేమస్ అయ్యాడు. ప్రపంచమంతా ఫేమస్ అయ్యాడు. అనతి కాలంలోనే బీబీసీలో పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చాడు ఆనందరావు. అంతా ఆ మీ పత్రిక వారు అప్పట్లో చేసిన సన్మానం పుణ్యమేనని ఎప్పుడూ గుర్తు చేసుకుంటాడు ఆనందరావు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.